నాయకుడంటే కుర్చీలో కూర్చొని సిద్ధాంత చర్చ చేసేవాడు కాదు. నాయకుడంటే జనాన్ని ఊపేసే ఉపన్యాసాలు దంచేవాడు కాదు. సంవత్సరానికి రెండు ధర్నాలు, మూడు మీటింగులు, ఆరు సభలు నిర్వహించినంత మాత్రాన జనం నీ వెంట నడవరు. నువ్వు జనంలో కలిసిపోవాలి. నిత్య పోరాటమయంగా నీ జీవితాన్ని మలచుకోవాలి. అనునిత్యం ఆదర్శప్రాయంగా జీవితాన్ని సాగించాలి. రాజకీయాల్లోకి రావటం గొప్ప కాదు, కలకాలం నిలబెట్టుకోవడంలోనే ఉంది గొప్పతనమంతా. అది ప్రజల గుండె లోతుల్లో నిలవగలిగే పనులు చేసినప్పుడే సాధ్యపడుతుంది. అలా ఉన్న ఒక ఇండియన్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. దీనికి ముందుగా మీకు సంఘటన చెప్పాలి. ట్రాఫిక్తో రోడ్లన్నీ కిక్కిరిసి ఉన్నాయి. సిగ్నల్ దగ్గర రెడ్ లైట్ పడింది. ఓ వ్యక్తి తన బైకును ఆపి గ్రీన్ సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఆ సమయంలోనే వెనుక నుండి కారులో ఓ కుర్రాడు అదే పనిగా హారన్ కొడుతున్నాడు. ఆయన వెనక్కి తిరగగానే సైగ చేస్తున్నాడు. బైక్పై ఉన్న వ్యక్తి రెడ్ లైట్ చూపించాడు. దానికి కౌంటర్గా ఆ కుర్రాడు, నాకు తెలుసులే, నువ్వు తప్పుకో, నేను ఈ రాష్ట్ర పోలీస్ ఆఫీసర్ కొడుకుని అన్నాడు. దానికి బైక్ మీదున్న వ్యక్తి చిన్నగా నవ్వి తన హెల్మెట్ తీశాడు. ఆ హెల్మెట్ తీసి నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అన్నాడు. ఆ కుర్రాడి షాక్కి అంతే లేదు. కుర్రాడి సంగతి అటుంచితే ఆ సిగ్నల్, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా ఆశ్చర్యానికి అంతే లేదు. అవును, మీరు వింటున్నది పచ్చి నిజం. ఇంతకు ఎవరా ముఖ్యమంత్రి అనే కదా. ఆ ముఖ్యమంత్రి పేరు Manohar Parrikar. Goa ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు నిర్వహిస్తుండగా కేంద్ర ప్రభుత్వం నుండి పిలుపు వచ్చింది. కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించమని కేంద్రం విన్నవించుకుంది. ఆయన సింప్లిసిటీ గురించి, ఆయన ఖచ్చితత్వం గురించి చెప్పాలి అంటే ఒకటి కాదు, చాలా ప్రాక్టికల్ ఉదాహరణలే ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓ ఇంపార్టెంట్ కాన్ఫరెన్స్కి వెళ్ళాలి. అయితే అంతలోనే parrikar కారు రిపేర్ అయింది. వెంటనే ఓ చేత్తో బ్యాగు, మరో చేత్తో ఫైల్స్ పట్టుకొని కారు దిగిన parrikar ఓ బైక్ను లిఫ్ట్ అడిగి మీటింగుకు వెళ్ళిపోయారు. అలానే మీటింగుకు వచ్చేటప్పటికీ అక్కడున్న సెక్యూరిటీ సిబ్బంది ఎవరో అనుకొని అతన్ని లోపలికి పంపాలా వద్దా అని సంశయిస్తుంటే parrikar వెనకాలే వచ్చిన సీఎం సెక్యూరిటీ సిబ్బంది Goa CM గారు అని చెప్పడంతో ఆశ్చర్యపోయారు అక్కడ సెక్యూరిటీ సిబ్బంది. ట్రాఫిక్ జామ్ అయితే కారు దిగి స్కూటర్ పైన ఉన్నవాడిని లిఫ్ట్ అడిగేస్తాడు, బడ్డీ కొట్టులో టీ తాగేస్తాడు, ఫుట్పాత్ పైన ఉన్న బజ్జీలు తింటాడు. అదేమిటి అని అడిగితే మన పాలన గురించి బడ్డీ కొట్టులో తెలిసినంత మరెక్కడా తెలియదు అని చిరునవ్వుతో సమాధానం ఇస్తాడు parrikar. అంతెందుకు, ముఖ్యమంత్రి పదవి నుండి కేంద్ర మంత్రి పదవికి మోడీ సర్కార్ నుండి పిలుపు వచ్చినప్పుడు అతనిని సాగనంపుతూ goa ప్రజలు కన్నీరు పెట్టారంటే తెలుస్తుంది అతడంటే ఆ ప్రజలకు ఎంత ప్రేమో. ఇప్పుడు రక్షణ శాఖ మంత్రిగా అతను చేసేవాటిని చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత దూకుడుగా, అగ్రెసివ్గా మాట్లాడిన తొలి రక్షణ శాఖ మంత్రి Manohar Parrikar. కొన్ని రోజుల క్రితం జరిగిన యూరీ ఉగ్రదాడి ఘటన తర్వాత parrikar వెనక్కి దక్కే పరిస్థితులు లేవని ఢిల్లీలో రాజకీయ మేధావులు చాలా ముందుగానే అంచనా వేశారు. ఎంతో ముందు చూపున్న parrikar వేగంగా మెరుపు నిర్ణయాలు తీసుకున్నా కానీ తప్పుడు నిర్ణయాలు తీసుకునే మనిషి కాదని ఖచ్చితంగా అందరికీ తెలుసు. మన సైన్యం పీఓకేలోని మూడు కిలోమీటర్ల లోపలికి వెళ్లి ఉగ్రవాద శిబిరాలను నాశనం చేయడంలో ప్రతి స్టెప్ parrikar వేసిన స్కెచ్ కారణంగానే జరిగింది. సైన్యం వేగంగా రాత్రికి రాత్రే కేవలం నలభై నిమిషాల్లో పాకిస్తాన్లోకి చొచ్చుకుని పోవటం, మెరుపు దాడులు నిర్వహించటం, మన వైపు నుంచి ఒక్కరు కూడా చనిపోకుండా ధైర్యంగా వెనక్కి రావటం, ఇలా మొత్తం parrikar వేసిన ప్లాన్ ప్రకారమే జరిగింది. అంతటి ఎంతటి నిక్కచ్చైన వ్యూహకర్త అంటే రాత్రిపూట పాక్ తీవ్రవాదులు యూరీ ఆర్మీ బేస్పై దాడి చేశారు కాబట్టి ఆ సమయంలోనే భారత సైన్యం పాక్లోని తీవ్రవాద శిబిరాలపై దాడి చేసేలా ఆయన ప్లాన్ రూపొందించారు. లక్ష్యాల ఎంపిక, దాడులు ఎలా చేయాలి, మనవైపు ఏమాత్రం నష్టం లేకుండా మళ్లీ తిరిగి ఎలా రావాలన్న పాయింట్తో పాయింట్ టు పాయింట్ parrikar స్కెచ్చే వేశారని రక్షణ శాఖ వర్గాలు చెబుతున్నాయి. భారత సైన్యం నాశనం చేయాలనుకున్న ఏడు ఉగ్రవాద శిబిరాలను ఎంపిక చేయడం, వాటిని ఏ విధంగా మట్టుపెట్టాలి, ఎంతసేపట్లో మట్టుబెట్టి భారత సైన్యం వెనక్కి తిరిగి రావాలి, ఎంతమంది సైనికులు ఆ ఆపరేషన్లో పాల్గొనాలి తదితర వివరాలతో ప్లాన్ అంతా రెడీ చేసిన parrikar రక్షణ శాఖ ఉన్నతాధికారుల చేతుల్లో పెట్టారని ఆ శాఖ వర్గాలు అంటున్నాయి. parrikar ఇచ్చిన ప్రణాళికను పక్కాగా అమలు చేసి అనుకున్నట్టుగానే నాలుగైదు గంటల్లోనే ఈ ఆపరేషన్ ఫినిష్ చేసి యాభై మంది తీవ్రవాదులను, పది మంది పాక్ సైనికులను మట్టుబెట్టి క్షేమంగా మన సైనికులు మన వైపుకు చేరుకున్నారు. Manohar Parrikarకు ఎంతటి డిఫెన్స్ నాలెడ్జ్ ఉందంటే ఎప్పటికిప్పుడు యుద్ధం చేయాల్సి వస్తే ఏం చేయాలో, పాకిస్తాన్ను ఎప్పుడు ఎక్కడ దెబ్బ కొట్టాలో ఆయనకి క్షుణ్ణంగా తెలుసు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే పాక్ను దెబ్బతీయడానికి అనేక ఆపరేషనల్ ప్లాన్స్ను parrikar సిద్ధం చేసుకున్నారట. Hats off to Manohar Parrikar ji. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.